Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో పూర్ణం బూరెలు చేసి చూపిస్తున్నాను. అది కూడా ఎలాంటి పప్పు నానపెట్టకుండా, పిండి రుబ్బకుండా చాలా ఈజీగా అప్పటికప్పుడు సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇవి చేయడం కోసం ముందుగా అయితే స్వీట్ పొటాటో తీసుకోండి. స్వీట్ పొటాటో అంటే చాలామందికి తెలియకపోవచ్చు, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా పిలుస్తారు వీటిని. గనిసిగడ్డలు, ఎర్ర గనిసిగడ్డలు అని కూడా. అయితే ఇవి భూమిలో పుడతాయి కదా, మట్టి పట్టుకుని ఉంటాయి. నీళ్ళల్లో ఒక గంట పాటు వేసి నానబెట్టారు అని అంటే వీటికున్న మట్టి అంతా పోతుంది. ఒక గంట తర్వాత ఇలా చేత్తో రుద్దుతూ ఉన్నారు అని అంటే ఈ స్వీట్ పొటాటోకున్న మట్టి అంతా వదులుతుంది. ఇలా అన్నీ క్లీన్గా కడిగిన తర్వాత చూడండి, ఇక్కడైతే ఈ వాటర్లో అయితే ఎంత మట్టి ఉందో. తర్వాత ఈ నీళ్ళను తీసేసి ఫ్రెష్గా వేరే నీళ్ళు తీసుకొని వీటిని అయితే మళ్ళీ ఒకటి రెండు సార్లు అయితే కడగండి. ఇప్పుడు ఇలా కడిగేటప్పుడే ఈ స్వీట్ పొటాటోకున్న తొడుములు అయితే ముందు వెనకవి తీసేసి పుచ్చులు అలాంటివి ఉంటాయి, ఒకసారి చూసుకొని పుచ్చులు ఏమన్నా ఉంటే ఇలా చాక్తో కట్ చేసి తీసుకోండి. వీటిని ఇలాగైనా డైరెక్ట్గా ఉడికించేయచ్చు, లేదంటే రెండు ముక్కలుగా కట్ చేసుకొని అయినా ఒక కుక్కర్ గిన్నెలోకి వేసుకోండి. డైరెక్ట్గా ఉడికించుకున్నాము అని అంటే ఉడకడానికి ఇవి కొంచెం లేట్ అవుతుంది. ఇలా ముక్కలు కట్ చేసి ఉడికించుకున్నాము అని అంటే త్వరగా ఉడుకుతాయి. అయితే ఇందులోకి ఒక్క చుక్క నీళ్ళు కూడా వేసుకోవద్దు ఉడికించేటప్పుడు. రెండు టేబుల్ స్పూన్ల బెల్లం తురుము వేసుకోండి, ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని ఈ బెల్లం కరిగే వరకు బాగా కలపండి. ఇందులోకి నీళ్ళను వేసుకొని ఉడికించాము అని అంటే ఇందులో ఉండే పోషక విలువలన్నీ పోతాయి, అలాగే టేస్ట్ కూడా మారుతుంది ఈ స్వీట్ పొటాటో. ఇలా మొత్తం బెల్లం కరిగించిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మూడు విజిల్లు అయితే రానివ్వండి. లో ఫ్లేమ్లోనే రావాలండి మూడు విజిల్లు, అప్పుడే ఈ స్వీట్ పొటాటో మంచిగా ఉడుకుతాయి. మూడు విజిల్లు వచ్చిన తర్వాత విజిల్లో నుండి గాలి నార్మల్గా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి, స్వీట్ పొటాటో అయితే ఇలా మెత్తగా ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు దీనిపైన ఉన్న పొట్టంతా తీసేయండి. మీకు డౌట్ రావచ్చు, ముందుగానే తీసేయచ్చు కదా అని. ముందుగా తీయడానికి కొంచెం కష్టంగా ఉంటుంది, అదే ఉడికిన తర్వాత తీసాము అని అంటే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయాయో. ఇలాగైతే మొత్తం తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే మ్యాషర్తో మెత్తగా మ్యాష్ చేసుకుంటున్నాను. మీకు ఇలా కష్టంగా అనిపిస్తే మిక్సీ జార్లోకి వేసుకొని అయినా కానీ మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. తర్వాత ఇందులోకి అయితే రెండు టేబుల్ స్పూన్ల బెల్లంను వేసుకుని, మనం ఆల్రెడీ ముందు బెల్లం వేసుకున్నాం కదా, అదైతే ఉడికించడానికి వేసుకున్నాము. ఇప్పుడైతే స్వీట్నెస్కి తగ్గట్లు వేసుకోవాలి కదా. అలాగే అర టీ స్పూన్ యాలకుల పొడి, రెండు టీ స్పూన్ల నెయ్యిని కూడా వేసుకొని ఈ మొత్తాన్ని అయితే చేత్తోనే బాగా కలపండి. ఇప్పుడైతే మిక్సీ జార్లో వేయద్దండి. మిక్సీ జార్లో వేశారు అని అంటే ఇది జావ అయిపోతుంది, బెల్లం వేసుకున్నాం కదా. చేత్తోనే ఇలా కలిపి మనం పూర్ణంకి పిండి ఎంత తీసుకుంటామో అంతే తీసుకొని ఇలా రౌండ్గా ఉండలు చేసుకోండి. మామూలుగా మనం పూర్ణం బూరెల్లో పెట్టే పిండి ఎంతైతే తీసుకుంటామో అంతే తీసుకోండి. కొంచెం పెద్ద సైజు అయితే కొంచెం ఎక్కువ తీసుకోండి. ఇక్కడ నేనైతే మీడియం సైజులోకి తీసుకుంటున్నాను. ఇలానే అన్నీ చేసి పక్కన పెట్టుకోండి.
నెక్స్ట్ దీనిపైన కోట్ చేయడానికి పిండిని అయితే కలుపుకుందాము. దానికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి అరకప్పు మైదా పిండిని అయితే వేసుకోండి. మెజరింగ్ కప్స్లో ఉంటుంది కదా అరకప్పు, ఆ కప్తో అయితే చూపిస్తున్నాను. తర్వాత అందులోకి ఒక చిటికెడు సాల్ట్, అలాగే ఒక టీ స్పూన్ చక్కెర కూడా వేసుకొని కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ పిండి ఉండలు లేకుండా బాగా కలపండి. పిండి అయితే మనం దోశ పిండిని ఎలాగైతే కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీ వచ్చేటట్లు కలపండి. అలాగే ఇక్కడ నేను ఈ పిండిలోకి షుగర్ వేసుకున్నాను కదా, పైన కోటింగ్ చేసే పిండి కూడా కొంచెం తీయగా ఉండడం కోసం వేసుకుంటున్నాను. మీరు కావాలంటే దీంట్లో బెల్లమైనా వేసుకోవచ్చు షుగర్కి బదులు. తర్వాత ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ బాల్స్ని వేసుకొని ఇలా పిండిలో అయితే డిప్ చేసి, మీకు చేతులకి పిండి అంటకూడదు అంటే డైరెక్ట్గా ఇలానే స్పూన్తో తీసి ఆయిల్లో వేసుకోండి. ఇలా ఒకవైపు నేను పిండి కలుపుతూనే మరొక వైపు స్టవ్ పైన కడాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వేడి చేసుకున్నాను. ఆయిల్ అయితే బాగా వేడయ్యి ఉండాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఇలా పూర్ణాలు అయితే వేసుకోండి. అయితే ఇక్కడ నేను పెద్ద కడాయి తీసుకున్నాను కాబట్టి అన్నీ ఒకేసారి వేసుకుంటున్నాను. అదే మీరు చిన్న కడాయిలో వేస్తున్నట్లయితే రెండు సార్లుగా వేసుకోండి. అంటే ఇవి ఒకదానికొకటి అంటుకుంటాయి కాబట్టి అన్నీ ఒకేసారి అయితే వేసుకోవద్దు. పెద్ద కడాయి అయితే అన్నీ ఒకేసారి వేసుకోండి. అన్నీ ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే గరిటతో అటు ఇటు తిప్పుతూ అన్నిటినీ అయితే ఈవెన్గా కాలనివ్వండి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇంకా వీటిని అయితే ఆయిల్లో నుండి తీసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, చూసారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ పూర్ణం బూరెలు అయితే. ఎలాంటి పప్పు పిండి ఏమీ లేకుండా లోపల స్టఫింగ్ కూడా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.